పహాని, చౌపస్లా అనే రెండు రికార్డులు. మార్పులు ఎవరైనా భూమిని కొనుగోలు చేసి ఇది చేస్తే పైసా.
పహానీ అంటే ఏమిటి?
పహానీ అంటే రెండు విషయాలు ఉంటాయి దాంట్లో, పట్టాదారు, కౌలుదారు. కౌలుదారు కావచ్చు, అనుభవదారు. కౌలుదారు అనడం కంటే అనుభవదారు కరెక్ట్.
అనుభవదారు అంటే ఆల్మోస్ట్ ఆల్ పట్టాది, అది కౌలుదారే కదా, ఎవరు సేద్యం చేసుకుంటున్నారు?
అంటే పట్ట అంటే కౌలుదారు అంటేనేమో భూమి అతంది అయితే పన్ను కొంత షేర్ ఇచ్చి వ్యవసాయం చేసుకున్నదేమో కౌలుదారు. ఆ తర్వాత ఏమైంది అని అంటే అదే ఈ రెండు వందలు మూడు వందలు ఈ రకరకాలుగా కొనుక్కున్న భూముల్ని ఖర్చులు వెళ్ళక, లేకపోతే కుటుంబాలు నడవక, ఆర్థిక స్థితిగతులు బాగాలేక పట్టాలు చేయించుకుని రైతులకు అనుభవదారు కాలం అని పెట్టిండ్రు.
అచ్చా, పట్టా కొనుక్కొని కూడా పట్టాలు చేయించుకోలేని వాళ్ళను అనుభవదారు కింద గుర్తించు.
చేసుకోక చేసుకోకుండా ఉండాలి, అనుభవదారు పెట్టిండ్రు.
ఇది పహానీ, ఆ రికార్డ్ చెప్పేది పహానీ.
అది పహాని పహాని వరకు. అయితే దాంట్లో పంట వివరాలు ఉండేది రెండవ పేజీలో. పంట వివరాలు కూడా సజ్జ, జొన్న, ఆముదమా, వరి, ఏ పంట వేసిండ్రు అనే పంట వివరాలతో పాటు పదహారవ నెంబర్ కాలం అనేది ఉండేది, అతి ముఖ్యమైనది ఇప్పుడు అది.
అదే అది కౌలుదారు, అనుభవదారు
అనుభవదారు అనుభవదారు అనుభవదారులో కూడా ఖరీదుదారు అనేది ఉండేది, కౌలు చేస్తున్నది అనేది ఉండేది. రెండు ఐటెంతోని, ఒకడేమో ఖరీదు చేసి అనుభవిస్తున్నాడు, పట్ట మార్పిడి మాత్రమే చేసుకోలేదు అనేది ఒక భాగం.
ఒకటి ఒకటి
రెండవదేమో కౌలుదారు కౌలు చేస్తున్నట్టు, అంటే అప్పటి ఆ లెక్కల ప్రకారంగా నడిచేది.
ఇతరుల భూమిని తను చేసుకుంటున్నాడు.
ఇంకోటి చౌపస్లా అని ఉండేది. చౌపస్లా ఏంది అని అంటే ఓన్లీ పట్టదారుకు సంబంధించి, ఇదేమో సర్వే నెంబర్ వైజ్గా ఉండేది.
ఇది పహానీ.
పహాని పలానా సర్వే నెంబర్లో పది మంది రైతులు ఉండొచ్చు. ఒక ఇరవై ఎకరాల ఒక బిట్టు సర్వే నెంబర్ ఉంటే పది మంది రైతులు ఉన్నా కూడా వరుసగా పేర్లు వచ్చి అనుభవదారు ఎవరు ఇక్కడ ఈ భూమిలో, ఈ పట్టాదారు భూమిలో ఈయన ఈ.
అవును అవును, భవదారే. ఎస్.
అయితే చౌపస్లా విషయానికి వస్తే చౌపస్లా ఏంది అని అంటే ఒక రైతుకు, చిన్న రైతు కానీ పెద్ద రైతు కానీ, ఒకటి నుంచి ఇరవై సర్వే నెంబర్లు ముప్పై సర్వే నెంబర్లు ఉన్న ఒక ఖాతా నెంబర్ ఇచ్చి ఆ ఖాతా ప్రకారంగా ఏ ఏ సర్వే నెంబర్లలో ఎంత భూమి ఉంది పట్టాదారుకు
ఒక రైతుకు సంబంధించిన వివరాలు ఇందులో ఉండేవి.
ఇందులో ఉండేది.
పహానీ
అనుభవదారు ఆ రకంగా ఉంటే ఒక పూర్తి సమాచారం రైతుకున్న భూమి ఎంత అనేది తెలవడానికి చౌపస్లా అనేది
చౌపాస్లాలోనేమో ఒకే రైతుకు సంబంధించిన వివరాలు ఎక్కడెక్కడ భూములు ఉన్నాయని ఉండేది. పహానీలోనేమో ఈ పట్టాదారు పట్టాదారు ఎవరు, అనుభవదారు ఎవరు అనేది వివరాలు ఉండేది.
ఎవరు దానికి సంబంధించి పంటలు ఏమేం పంటలు వేసిండ్రు అనేది కూడా ఆ రకంగా ఉండేది.